సినిమా హిట్ అయితే గుడి కట్టేస్తారు, ఒకవేళ ఫ్లాప్ అయితే పండ పెట్టేస్తారు. ఇదైతే వాస్తవం. మేబీ హిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో పవన్ కళ్యాణ్ కెరీర్లోనే హైయెస్ట్ బిజినెస్ జరిగిన మూవీ మన ఓజీ మూవీ. అలాగే యుఎస్ అమెరికాలో అయితే షోస్ క్యాన్సిల్ చేస్తున్నారంట. పవన్ కళ్యాణ్ గారు ఈవెంట్ అయింది కదా, ఆ ఈవెంట్లో హీరో గారే ఇలా కత్తి పట్టుకొని ఆ ఈవెంట్లో ఇలా చేస్తే వాళ్ళ ఫ్యాన్స్ ఇంకా ఎలా చేస్తారని చెప్పి పవన్ కళ్యాణ్ సినిమాలో ఇదే number one. Power star Pawan Kalyan గారు లేటెస్ట్ మూవీ ఓజీ వచ్చేసి ఈ నెల ఇరవై ఐదున విడుదలవుతుంది. ఓజీ ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి నూట డెబ్బై రెండు కోట్లు జరిగింది, ఇది హైయెస్ట్. హరి హర వీరమల్లు వచ్చేసి నూట ఇరవై ఆరు కోట్లు, బ్రో వచ్చేసి తొంభై ఏడు కోట్లు, ఆ భీమ్లా నాయక్ వచ్చేసి నూట ఆరు కోట్లు, వకీల్ సాబ్ వచ్చేసి ఎయిటీ నైన్ క్రోర్స్ బిజినెస్ జరిగింది. అజ్ఞాతవాసి వచ్చేసి నూట ఇరవై మూడు కోట్లు జరిగింది. కాటమరాయుడు వచ్చేసి ఎయిటీ ఫోర్ క్రోర్స్ కలెక్ట్ చేసింది. అంటే పవన్ కళ్యాణ్ కెరియర్లో ఓజీ హైయెస్ట్ బిజినెస్ జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు అమెరికాలో ఒకవేళ షోస్ క్యాన్సిల్ అయితే మేబీ డే వన్ రికార్డుల మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు కొంతమంది ఏమని మాట్లాడుతున్నారంటే అక్కడ రాజకీయ ఇక్కడ నుంచి రాజకీయ పరంగా కుట్ర చేస్తున్నారని అయితే మాట్లాడుకుంటున్నారు. ఎంతవరకు నిజమో అది మనకైతే ఇంకా అఫీషియల్గా రాలేదు. బట్ ఆ షోస్ అక్కడ క్యాన్సిల్ అవుతున్నాయంట. సో చూద్దాం ఇంకా అప్డేట్ ఏమొస్తుందో. ఒకవేళ ఓజీ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటారో కామెంట్ చేయండి. అంతేకాకుండా సినిమా హిట్ అయితే గుడి కట్టేస్తారు, ఒకవేళ ఫ్లాప్ అయితే పండ పెట్టేస్తారు. ఇదైతే వాస్తవం. మేబీ హిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఫ్లాప్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ట్రైలర్ లేట్ చేశారు కానీ చాలా బాగుంది. ట్రైలర్లో పవన్ కళ్యాణ్ గారిని ఆ ఫైట్లో వైట్ షర్ట్ మీద ఆ ఫైట్ సీక్వెన్స్ కావచ్చు, దాంతోపాటు ఆ వ్యాన్ నుంచి దిగినప్పుడు ఆ సీన్ కావచ్చు, చాలా బాగుంది. కొన్ని కొన్ని ఆ గన్తో తీసుకోవడం అవి ఆ టాటూ కానీ చాలా బాగున్నాయి. ఒకవేళ పవన్ కళ్యాణ్ కెరీర్లో బెస్ట్ కలెక్షన్తో పాటు ఓజీ ఎలాంటి సెన్సేషన్ చేస్తుందో చూడాలి. ట్వంటీ ఫోర్న నైన్ ఏఎం షో అన్నారు కదా, బట్ ఇప్పుడు చేంజ్ అయింది, టెన్ ఏఎంకి మార్చారు. సో ఇది మరి ఇప్పుడు అమెరికాలో ఒకవేళ క్యాన్సిల్ అయితే ఎఫెక్ట్ డే వన్ రికార్డ్ అయితే తక్కువనే పెడుతుందని చెప్పాలి. సో చూద్దాం, మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.